అందరికీ నమస్తే. నేను Lalitha Kamakshi Devi, our thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూసినట్లయితే నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఇప్పుడైతే ఇది మీరు చూస్తున్న ఈ శారీ వచ్చేసి మంగళగిరి శారీ అనమాట. ఇది నా బర్త్డేకి మా అక్క గిఫ్ట్గా ఇచ్చిందనమాట. ఇది ఇట్లా ప్లెయిన్గా కట్టుకోవడం ఇష్టం లేక ఇట్లా లేసు ఉంటుంది కదా, కాటన్ లేసు, ఇట్లా కట్ వర్క్ లేస్ అనమాట. ఇది తెచ్చుకున్నాను అనమాట సెల్ఫ్ కలర్లోనే, అంటే మళ్ళీ కాంట్రాస్ట్గా కాకుండా సెల్ఫ్గా వేయించుకుందామని ఇది తెచ్చుకున్నాను. ఇంకా ఇదైతే శారీకి ఇంకా చుట్టూతో వేయించేసుకున్నాను అనమాట మొత్తం. ఇది డబల్ షేడ్ లాగా వచ్చింది చూసారా, కొంచెం సీ గ్రీన్ లాగుండి ఇలా చూసినట్టయితే తెలుస్తుంది చూడండి, ఇట్లా డబల్ షేడ్ లాగా ఉందన్నమాట శారీ అయితే. ఇంకా లేస్ అయితే వేయించేసాను అనమాట ఇట్లాగా. కానీ లేస్ వేయించుకున్నా కూడా నాకు ఎందుకనో ఇక ప్లెయిన్గానే ఉన్నట్టుగా అనిపించింది. ఇక దీన్నైతే ఏదో ఒకటి చెయ్యాలి, డిజైనింగ్ చేద్దాం అనిపించింది అనమాట. ఇంకా పెయింటింగ్ అయితే బాగుంటుంది, ఎందుకంటే కొంచెం కాటన్ టచ్ ఉంది కదా శారీ, అందుకని పెయింటింగ్ వేసుకుందామని ఇలాగా డిసైడ్ అనమాట. ఇక్కడ మనం స్టెప్స్ పెట్టుకుంటాం కదా, అక్కడ ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, అక్కడ ఒక బంచ్ లాగా వేసుకుందామని. ఇదైతే ఈసారి ఈ పెయింటింగ్ నేను వేయలేదనమాట, మా అమ్మాయి చేత వేయించాను. తనేంటంటే స్కూల్ డేస్లో 6th 7th అలా చదివేటప్పుడు ఈ సమ్మర్ క్యాంప్స్ ఉంటాయి కదండి, సమ్మర్లో పెడుతుంటారు కదా పిల్లలకి క్రాఫ్ట్స్ అవి నేర్పించడం. అప్పుడు ఇలాగా ఫ్యాబ్రిక్ పెయింటింగ్, గ్లాస్ పెయింటింగ్ అవి నేర్చుకుందనమాట. అందుకని ఈసారి ఇది తనకు అప్పచెప్పేశాను. ఇంకా ఇలాగా ఇక్కడైతే ఒక బంచ్లాగా తను పెన్సిల్ తోటి డ్రా చేసుకొని డిజైను ఇలా వేస్తుంది అనమాట. చూసారు కదా, వీటికైతే మేము 4 కలర్స్ యూస్ చేసాం అనమాట. అన్నీ మెటాలిక్వే, ఎందుకంటే కొంచెం షైన్ అవుతూ ఉంటాయి అనేసి అలా యూస్ చేసాము. ఇలా కొంచెం కాటన్ టైప్ ఉన్న శారీస్కి ఏంటంటే పెయింటింగ్స్ అలాగే ప్యాచ్ వర్క్స్ కానీ ఇలాంటివి బాగా లుక్ ఇస్తాయి కదా. ఇదిగోండి ఈ టైప్ వేస్తుంది అనమాట. ఇట్లాగా లీవ్స్కి 2 కలర్స్, అలాగా ఫ్లవర్కి 2 కలర్స్ వచ్చేట్టుగా అలా షేడ్స్ లాగా అనమాట.
మనకి ఏమైనా వర్క్స్ అవి వచ్చి ఉన్నప్పుడు మనం ఏంటంటే వాటిని రెగ్యులర్గా వేసుకోలేకపోయినా, అంటే మనకి ఖాళీగా ఉన్నప్పుడు అలాగా ఇట్లాగా వాటిని చేసుకుంటుంటే ఏంటంటే మనకు మనము మర్చిపోకుండా ఉంటాము. అదీను మనము ఓన్గా వేసుకున్నాము అనే ఒక సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ ఈ స్టెప్ దగ్గర ఈ బంచ్ అనేది కంప్లీట్ అయిపోయింది, చూసారు కదా ఇట్లాగా. కానీ నాకైతే ఇట్లా పైన వేసుకొని చూసినప్పుడు ఇక్కడ గ్యాప్ కనిపిస్తుంది కదా, కొంచెం అది కూడా ఫిల్ చేస్తే బాగుంటుంది అనిపించింది. అందుకని అక్కడ కూడా కొంచెం ఎక్స్టెండ్ చేయమన్నాను అనమాట. కొంచెం డిజైన్ని ఇంకొంచెం ఎక్స్టెండ్ చేసి వేస్తే బాగుంటుందని. ఇదిగోండి ఇక్కడ, ఇదిగో చూసారు కదా, ఇక్కడ కొంచెం ఎక్స్టెండ్ చేయించుకున్నాను మళ్ళీ. అప్పుడు ఏంటంటే కొంచెం స్టెప్ పెట్టినప్పుడు ఫుల్గా కనిపిస్తుంది అనమాట, గ్యాప్ లేకుండా కొంచెం నిండుగా అనిపిస్తుంది చూడగానే. ఇంకా ఇప్పుడైతే ఇది కార్నర్లో అనమాట, మనం పళ్ళు దగ్గర ఇక్కడ కార్నర్ వస్తుంది కదా పళ్ళు వేసుకున్నప్పుడు, అక్కడ అది ఈ కార్నర్లో ఈ బంచి అంటే ఒక చిన్న బంచ్ అయితే వేయించుకున్నాను అనమాట. ఇక్కడ ఇట్లా కాటన్ శారీస్ అట్లా ఉన్నప్పుడు ఏంటంటే వాటి మీద మరీ హెవీగా ఉన్నా కూడా బాగుండదు. ఇది కుచ్చిళ్ళలో ఇంకా ఇలా అనమాట, అక్కడక్కడ అంటే మరీ పైదాకా కాకుండా మోకాళ్ళ వరకు వచ్చేట్టు అక్కడక్కడ ఒక్కొక్క ఫ్లవర్ ఇట్లా వేయించేసుకున్నాను అనమాట సింపుల్గా. అంటే ఇక్కడ బంచి కొంచెం హెవీగా ఉంది కాబట్టి అలా అక్కడక్కడ ఫ్లవర్స్ వేయించేసుకున్నాను ఇట్లా. ఈ మెటాలిక్ కలర్స్ వల్ల ఏంటంటే కొంచెం బాగా షైన్ అవుతుంది అనమాట శారీ కూడా. ఇక్కడ ఇవి కుచ్చెళ్ళలో ఇవి అనమాట ఇట్లా వచ్చినాయి. ఇంకా ఇలా ఉందన్నమాట శారీ. ఇదిగోండి ఇక్కడ బంచ్ వచ్చేసింది. ఇక్కడ నేను ఇందాక కార్నర్లో అని చెప్పా కదా, ఇదనమాట. అది పళ్ళు దగ్గర కార్నర్లో వేసుకున్న బంచి చాలా చిన్నది వేయించుకున్నాను అక్కడైతే. ఇక్కడ ఇంకా ఇప్పుడైతే నేను వేసుకొని చూస్తే ఎలా ఉంటుందో మీకు ఒక ఐడియా వస్తుంది కదా, చూసేయండి. దీని మీదకి ఏంటంటే ఇక ఏదైనా సరే డిజైనర్ బ్లౌజ్ ఏది వేసుకున్నా, కలంకారీ కానీ ఇక్కత్ కానీ ఏది వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. చూసారు కదా, నాకు గిఫ్ట్గా వచ్చిన శారీని అయితే ఇలా ఒక డిజైనర్ శారీ లాగా మార్చేసుకున్నాను అనమాట. ఇలా పెయింటింగ్ అది వేసుకోవడం వల్ల దీనికి ఒక మంచి లుక్ అయితే వచ్చింది. ఇప్పుడు చాలా వరకు మంగళగిరి శారీస్ కూడా పెయింటింగ్స్ అలా ప్యాచ్ వర్క్స్ చేసి సేల్ చేస్తున్నారు కదా, అలా ఉందన్నమాట. నాకైతే మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Have a nice day.